ఐఐటి బాంబేలో సీట్కి సెలెక్ట్ అయ్యారు. ఆ, వాళ్ళకి సింగిల్ పేరెంట్ కిడ్ మేడం, చాలా కష్టపడి చదివారు, ఇక్కడే ఉన్నారు. We invite to stage సంఖ్య పల్లవి గారు, ప్లీజ్ కమ్.
వేదికపై ఉన్న ఆ, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న టెన్త్ వరకు, నార్లాపూర్ విలేజ్లోనే. అది నేను చదువుకున్నప్పుడు చాలా అసలు దారుణంగా ఉండే ఆ స్కూల్. నేను ఆ టెన్త్ వరకు టాపర్నే. అప్పుడు మేము కూడా చదువుకున్నప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్ కూడా ఒకటి జరిగింది. అందులో కూడా నాకు కూడా ఇట్లనే మీకు ప్రైజ్లు ఎట్లా ఇచ్చిలో అదంతా నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. నేను అట్లనే కష్టపడి, మాకు నాన్న లేడు, అమ్మున్నది, మాది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నట్టు. కానీ నేను చదువుకోవడానికి ఏం లేకుండే, మాకు అసలు సరిగ్గా తినడానికి తిండి కూడా లేని పరిస్థితి నుండి నేను వచ్చిన. కానీ నేను అక్కడ నుండి చదువుకుంటా అనగానే నాకు ఇలాంటి పెద్ద మనుషులు ఎంతో మంది నాకు సహాయం చేసిళ్ళు. వాళ్ళ మేలు నేను నా జన్మలో మర్చిపోలేను. అప్పుడు నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా విలేజ్కి కూడా సీతక్క గారు వచ్చారు. వచ్చారు అంటే నేను ఎక్కడో దూరం, అంత దూరంలో ఉండి చూసిన. ఈరోజు పక్కనే ఉన్నందుకు నాకు చాలా చాలా గర్వంగా and I'm proud of you. And నేను నేను అంటే నాకు బీటెక్ బెంగళూరులో వచ్చింది మ్యామ్, అది కూడా గవర్నమెంటే, అది కూడా గవర్నమెంట్ నుండే వెళ్ళిన వాళ్ళే నన్ను మొత్తం చదివించుకున్నారు. చదువుకుంటే నిజంగా మనం చదువుకుంటే ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు, ఆకాశం అంతా ఎత్తుకు ఎదగొచ్చు, అంత స్థాయికి మనం వెళ్ళాలి ఖచ్చితంగా. మనకి ఏది అడ్డు రాదు. ఇలాంటి పెద్ద మనుషులు మనకి ఎంతో హెల్ప్ చేస్తారు. నాకు ఆ నమ్మకం గట్టిగా అనిపించింది. నేను అలాగే కష్టపడి గేట్లో one one not four rank తెచ్చుకున్నా ఆల్ ఇండియా. అప్పుడు అనుకున్నా అంత ఇప్- ఇప్పుడు పక్కన ఉన్నా కదా, రేపటి రోజున నేను సీతక్క పక్కన కూర్చోవాలి అనే మోటివేషన్ నాది. అంత అంటే అంత పట్టుదల నాకు ఉంది, మీకు కూడా ఉంటుంది. ఈరోజు నేను ఇక్కడ ఉన్నా అంటే నా చదువే నాకు కారణం. ఇంకా నేను ఎంతో ఎత్తులోకి ఎదగాలనుకుంటున్నా, పక్కా ఎదుగుతా. ఆ హామీ నేను చాలా మందికి ఇచ్చిన. ఈ హెల్ప్ చేసింది కదా మ్యామ్, చాలా చాలా ధన్యవాదాలు సార్. నిజంగా నేను అసలు మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నా. Thank you sir. And రేపటి రోజున నేను సీతక్క పక్కన కూడా కూర్చుంటా, అంత మోటివేషన్ నాది.